Hi everybody. School అనేది పాఠాలు, పరీక్షలకే కాకుండా మన సంస్కృతి, కల్చరల్ యాక్టివిటీ, సెలబ్రేషన్స్కి కూడా అని మనందరికీ తెలుసు కదా. మరి సాక్షి కథలో ఏం జరిగిందో చూసేద్దామా? అదేనండి, మన సాక్షికి అతిపెద్ద సవాల్ ఎదురైంది. ఏంటో చెప్పండి? Annual day. Teachers అందరికీ పంచిపెట్టేశారు ఏవేవి చేయాలి, వాళ్ళ పనులు, dance, drama, decoration, anchoring, rehearsals, etcetera etcetera. కానీ సాక్షికి ఇచ్చిన పనేంటి? చిన్న పిల్లలు కల్చరల్ ప్రోగ్రామ్ ఇచ్చారు. మొదట్లో అది చాలా అసాధ్యంగా అనిపించింది తనకి. పిల్లలు స్టెప్స్ మర్చిపోతున్నారు, కొందరు ప్రాక్టీస్ చేయడానికే రావట్లేదు, కాస్ట్యూమ్స్ ఇచ్చినవి సరిపోవట్లేదు, సౌండ్ సిస్టమ్ అసలు పనే చేయట్లేదు. తల్లిదండ్రులు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, మా పిల్లలు ఎక్కువ స్ట్రెస్ అయిపోతున్నారు, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు అని కంప్లైంట్ చేస్తున్నారు. కానీ ప్రోగ్రామ్ మాత్రం సక్సెస్గా అవ్వాలండి, మా అబ్బాయి స్టేజ్ మీద ముందుండాలండి, మా అమ్మాయికి మంచి కాస్ట్యూమ్ ఇవ్వండి అని చాలా ప్రెషర్ పెట్టేస్తున్నారు. అయినా మన సాక్షి సంగతి తెలుసు కదా, తనకి వచ్చిన ఈ సవాళ్ళన్నింటికీ తను స్కూల్ అయిపోయాక కూడా ఉండి పనులు పూర్తి చేసి రాత్రివేళ ఒక ప్రొఫెషనల్ లాగా తనను తాను ప్రాక్టీస్ చేసుకొని ఆ డాన్స్ డ్రామాని అంతా రీకంపోజ్ చేసి మళ్ళీ కాస్ట్యూమ్స్ అన్ని సవరించి స్టెప్స్ నేర్పించి భయపడుతున్న పిల్లలందరికీ నెక్స్ట్ డే స్కూల్లో మంచిగా చిన్న చిన్న స్టెప్స్ నేర్పించి పేరెంట్స్ వరీస్ని అన్నీ ఈజీగా సాల్వ్ చేసేసి అందరి ముఖాల మీద చిరునవ్వును తీసుకొచ్చేసింది. ఫైనల్లీ యాన్యువల్ డే వచ్చేసిందండి. సాక్షి స్టేజ్ వెనకాల నిలబడి ఉంది. చాలా నర్వస్గా ఉంది, పిల్లలు ఎలా చేస్తారో ఏమిటో అని. ఆ మూమెంట్ రానే వచ్చేసింది. పిల్లలు స్టేజ్ మీదకి వచ్చేసారు. అప్పుడు ఒక చిన్న మ్యాజిక్ జరిగింది. చిన్న గొంతులు స్వరానికి సరిపోయాయి. వాళ్ళ చిట్టి చిట్టి బుజ్జి బుజ్జి కాళ్ళు తాళానికి నాట్యం చేసేశాయి. చూస్తున్న ప్రేక్షకులు చప్పట్లు ఆపలేదనుకోండి. తల్లిదండ్రుల కళ్ళల్లో గర్వం మెరిసిపోయింది. ఆ క్షణంలో సాక్షికి తనను తాను కొత్త టీచర్లా కాకుండా ఒక లీడర్లా అనిపించింది. మార్గదర్శకురాలిగా, స్కూల్కి ఒక స్ట్రాంగ్ పిల్లర్గా అనిపించింది తను. తర్వాత ఇంటికి అలసటతో చేరినా డైరీలో ఇలా రాయటం మొదలుపెట్టింది. టీచింగ్ అనేది పుస్తకాల పాఠాలకే కాదు, జీవిత పాఠాలకు కూడా. ఈరోజు నేర్చుకున్నది ప్రయత్నం భయాన్ని మించి ప్రకాశిస్తుంది అని నేర్చుకున్నాను అని రెడ్ పెన్తో అండర్లైన్ చేస్తూ ప్రయత్నం వల్లనే అసాధ్యమైనది సాధ్యమవుతుంది అని రాసుకుంది. మీరంతా ఏమంటారు? కామెంట్లో చెప్పేసేయండి. ఈసారి మన టీచర్స్ అందరికీ ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది దొరకబోతోంది. గిఫ్ట్స్ ఎప్పుడూ ఫిజికల్ ఫామ్లోనే ఉండవండి. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Thank you.